Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్ అయితే పాతకాలపు నాటి chinthakaya Thokku ఎలా దంచుకోవాలో నిలవ పట్టుకుంటాం కదండి మనము chinthakaya Thokku. ఆ తొక్కు అయితే నేను దంచి చూపిస్తున్నాను అనమాట. ఇది 2 సంవత్సరాలు 3 సంవత్సరాలైనా మనకి చెక్కు చెదరకుండా అలాగే ఉంటుందన్నమాట. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దీనికి కావాల్సింది ముదురు చింతకాయలండి. గింజ ఏర్పడి ఉండి కండ పట్టిన చింతకాయలు అయితే తీసుకోవాలి. పుల్లగా ఉండాలన్నమాట చింతకాయలు, పండకూడదు. నేనైతే ఈ విధంగా తీసుకొని పీసులు అన్నీ తీసేసి ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక అలాగా సన్నగా చాప్ చేసి పెట్టుకోవచ్చు. గింజ ఏర్పడితేనే మనకి ఈ తొక్కుకి మంచిగా ఉంటుందన్నమాట కాయ అనేది. చూడండి, ఇలాగా మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. దీనికి కావాల్సింది కల్లుప్పు అండి. సాల్ట్ కాకుండా కల్లుప్పు ఉంటుంది కదా అది, మెంతులు, పసుపు. ఇది తొక్కండి, నిలవ పెట్టుకోవడానికి అనమాట. నేను ఇప్పుడు రోట్లో వేసి దంచుతున్నాను. కొంచెం కొంచెంగా వేసుకొని దంచుకుంటా ఉండాలన్నమాట. అది చిన్న రోలు కాబట్టి కొంచెం కొంచెం వేసి దంచుకుంటున్నాను. పెద్ద రోలు అయితే ఒకేసారి వేసుకొని దంచుకుంటారు. కొంచెం దంచుకుంటూ ఉప్పు వేసుకుంటూ పసుపు వేసుకుంటూ ఈ తొక్కునైతే దంచుకోవాలన్నమాట. మరీ మెత్తగా దంచకూడదు, చెక్క ముక్కగా దంచుకోవాలి ఫస్ట్ టైము. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటూ దంచుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాదు, ఒక్క ముక్క అంటారు కదా, ఆ విధంగా అయితే దంచుకోవాలి ఇది. తర్వాత కొంచెం పసుపు. ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం రోట్లో అయితే వేసుకొని దంచుకుంటూ ఉండాలి. ఇది పాతకాలపు chinthakaya తొక్కండి, ఈ విధంగానే దంచుకునే వాళ్ళు అన్నమాట ఓల్డెన్ డేస్లో. ఇవి 2 years 3 years అయినా చెక్కు చెదిరేది కాదు ఈ chinthakaya Thokku అనేది. chinthakaya Thokku చాలా మంచిదండి హెల్త్కి అయితే. ఇప్పుడు ఇలా చెక్క ముక్కగా దంచుకున్నాం కదా, ఇప్పుడు మనం తీసుకొని ఇది ఒక గాజు సీసాలన్నా వేసుకోవచ్చు, లేదా ప్లాస్టిక్ డబ్బాలన్నా వేసుకోవచ్చు, లేదా జాడీలోనే వేసుకోవచ్చు. మనకి ఏది అవైలబుల్లో ఉంటే అది. స్టీల్ దాంట్లో మాత్రం స్టీలు, సిల్వరు, ఇత్తడి, రాగి ఇట్లాంటి గిన్నెల్లో మాత్రం వేయకూడదు అనమాట chinthakaya Thokku అనేది. ఎందుకంటే ఇది పులుపు ఉంటుంది కదా, అందుకనేసి మనము స్టీల్ దాంట్లో కానీ దేంట్లో కానీ వేసుకోకూడదు. ప్లాస్టిక్ బాటిల్స్ లేదా గాజు బాటిలు, జాడి ఇలాంటి వాటిల్లోనే మనం స్టోరేజ్ చేసి పెట్టుకోవాలన్నమాట chinthakaya Thokku అనేది.
ఇలా కొంచెం కొంచెం దంచుకుంటూ ఒక ప్లాస్టిక్ బాటిల్లోకి అయితే నేను తీసుకున్నానండి. ఒక్కొక్క కాయ వేసుకుంటూ దంచుకుంటూ నేనైతే మొత్తం అయితే చెక్క ముక్కగా దంచుకొని ఒక బాటిల్లోకి అయితే తీసి పెట్టాను. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు ఈ విధంగా దంచుకుంటూ చెక్క ముక్కగా దంచుకొని కొంచెం కొంచెం తీసి బాటిల్ అయితే వేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ chinthakaya Thokku అనేది. ఇది సంవత్సరాలు గడిచే కొద్దీ టేస్ట్ అయితే ఇంకా పెరుగుతుందన్నమాట. ఇది బాలింతలు కూడా తినొచ్చు, పాత chinthakaya Thokku అయితే బాలింతలు కూడా తినొచ్చు అనమాట. అంత మంచిది ఆరోగ్యానికి. మందం గిందం ఏమైనా చేసినా కూడా కొట్టేస్తుంది మంచిగా. chinthakaya Thokku లక్ష్మీదేవితో సమానం అండి. మన ఇంట్లో ఖచ్చితంగా chinthakaya Thokku అనేది ఉండాలన్నమాట. ఊరగాయలు అనేవి ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి. పాతకాలంలో అయితే మనకు ఊరగాయలు అనేవి మస్ట్ అండ్ should అనమాట. ఎండాకాలం వస్తే చాలు మామిడికాయ పచ్చళ్ళు, పండు మిర్చి పచ్చళ్ళు, ఇలాగ చాలా పచ్చళ్ళు అయితే పట్టి పెట్టుకుంటాం కదా. ఆ విధంగానే నేను మనకి ఈ కార్తీక మాసంలో చింతకాయలు అనేవి ముదురుతాయి, అందుకనేసి నేను chinthakaya Thokku అయితే దంచి చూపిస్తున్నాను మీకు. పాతకాలం నాటి chinthakaya Thokku అనమాట. ఈ విధంగానే తొక్కునే వాళ్ళు. ఇలా దంచుకున్న దాన్ని అంతా మొత్తము నేనైతే ఒక ప్లాస్టిక్ బాటిల్లోకి అయితే తీసి పెడుతున్నానండి. ప్లాస్టిక్ బాటిల్ అంటే మంచి మంచి క్వాలిటీ గల ప్లాస్టిక్ బాటిల్లోకి అయితే మనం తీసి పెట్టుకోవాలన్నమాట. తీసి ఈ విధంగా అయితే నేను ఒక్కొక్క కొంచెం కొంచెం అయితే బాటిల్లోకి అయితే తీసి పెడుతున్నాను. ఈ విధంగా మొత్తం చింతకాయలను అయితే దంచేసుకుందాం మనము. కొంచెం ఉప్పు, కొంచెం సాల్ట్ వేసుకుంటూ దంచుకుందాము. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే మనం తిరగ తొక్కుంటామండి దీన్ని ఒక 6 డేస్ తర్వాత. అప్పుడు మళ్ళా మనము సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చు అన్నమాట.
ఇప్పుడైతే మొత్తం చింతకాయలు దంచేసుకున్నానండి. మొత్తం అయితే బాటిల్లోకి అయితే తీసి పెట్టేస్తున్నాను నేను. ఇది 7 డేస్ కానీ 6 డేస్ కానీ 5 డేస్ కానీ బాగా ఊరనియాలన్నమాట. ఊరనిచ్చాక మనము ఇందులోంచి పీసులు గింజలు ఏమైనా ఉంటే తీసేసి తిరక్కొతొక్కోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఫస్ట్ దంచేటప్పుడు నేను మెంతులు వేయలేదు, ఇప్పుడు పైన చల్లుకుంటున్నాను. చల్లుకొని ఇట్లాగా అయితే కలుపుకోవాలన్నమాట. తడి గిడి ఏం తగలకూడదు. ఇలా chinthakaya తొక్కుతో మనం పెట్టేటప్పుడు తడి తగిలితే బూజు వచ్చేస్తుంది. అందుకనేసి మొత్తం నేను, ఎందుకంటే దాంట్లో తొక్కలేంది ఈ మెంతులు అనేది చేదుగుంటాయి కదండి, అందుకనేసి నేను గింజలు అయితే వేసాను అనమాట. మెంతులు గింజలు అయితే వేసాను ఇందులోకి. దీన్ని మనము 5 days or 6 days or 7 days కానీ అలాగే ఊరనిద్దాము. ఊరనిచ్చేసి పక్కన పెట్టేద్దాం దీన్ని అయితే. తర్వాత 7 డేస్ తర్వాత మళ్ళా తీసుకొని మనం దీన్ని గింజలు పీసులు ఏమన్నా ఉంటే తీసేసుకొని మళ్ళీ తిరగతొక్కోవాలన్నమాట. 7 డేస్ తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. 7 డేస్ అయిపోయిందండి. 7 డేస్ తర్వాత నేను ఈ తొక్కునైతే తీస్తున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా పీసులు పిక్కలు ఏమన్నా ఉంటే గింజలు గింజలు తీసేయాలన్నమాట. తడి లేకుండా ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ విధంగా మొత్తము పీసులు కానీ గింజలు కానీ ఏమన్నా ఉంటే మొత్తం తీసేసుకొని మనం దీన్ని మళ్ళా తిరగతొక్కోవాలన్నమాట. గింజలు ఉంటే ఏంటంటే చేదు వచ్చేస్తుందండి, అందుకనేసి గింజలు పీసులు అవన్నీ వేసుకోవాలి. కొంచెం ఓపికతో అయితే మనం ఈ ప్రాసెస్ని అయితే చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం పీసులు గీసులు మొత్తం అయితే తీసేస్తున్నాను నేను. చూడండి, మొత్తం వేస్టేజ్ అయితే ఇంత వచ్చిందనమాట ఇందులోంచి. అదంతా తీసేసి పక్కన పడేసేయడమే అనమాట. ఇది వేస్టేజ్, పనికిరాదు మనకి. ఇప్పుడు ఈ తొక్కునైతే మనం తిరగదొక్కుందాం అనమాట. కొంచెం కొంచెం వేసి మెత్తగా దంచుకుందాము. ఫస్ట్ టైం మనం ఒక్క ముక్కగా దంచుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం మెత్తగా అయితే దంచుకోవాలన్నమాట. దీన్ని తిరగ తొక్కడం అని అంటారు chinthakaya తొక్కుని. కొంచెం ఓపికతో చేసుకునే ప్రాసెస్ అన్నమాట, కానీ టేస్ట్ కూడా అదే విధంగా ఉంటుంది ఈ chinthakaya Thokku అనేది. ఈ chinthakaya తొక్కుతో పచ్చడి ఎలా చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీగా చూపిస్తాను. ఈ విధంగా కొంచెం కొంచెం దంచుకుంటూ తీసి బాటిల్లో అయితే మనం స్టోరేజ్ చేసి పెట్టుకోవాలన్నమాట. నాకు సాల్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి, ఇంకేసుకోని అవసరం లేదు. ఈ విధంగా కొంచెం కొంచెం దంచుకుంటూ మొత్తం ప్రాసెస్ని అయితే మనం కంప్లీట్ చేద్దాము.
ఇంతేనండి, పాతకాలపు chinthakaya Thokku అయితే నేను మొత్తం అయితే దంచేసాను అనమాట. దంచేసి ఒక బాటిల్లోకి అయితే స్టోరేజ్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకునే అవసరం లేదండి, బయటే పెట్టుకోవచ్చు. మనం తడి గేడి ఏమీ తగలకుండా పెడితే మనకి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు నిల్వ ఉండే పాతకాలపు chinthakaya Thokku అయితే రెడీ అయిపోయింది. దీనిని మనం కొంచెం కొంచెం తీసుకొని కావలసినప్పుడు పల్లీలతో కానీ ఎండుమిర్చితో కానీ బాగా మంచిగా పచ్చడి అయితే తయారు చేసుకోవచ్చు అన్నమాట. మొత్తం అయితే 1 కిలో చింతకాయలు అయితే నాకు ఈ క్వాంటిటీలో వచ్చిందండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.